కోరుతున్నాం ఆడదా ఆంధ్ర లెవెల్ మీటింగ్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వేదిక మీదున్న పెద్దలు ఆర్కే రోజా గారికి అలాగనే ఇండియా టీం తరఫున ఆడుతున్నటువంటి కేఎస్ భరత్ గారికి వేదిక ఉన్న పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్స్కి అలాగే శాప్ డిపార్ట్మెంట్కి అలాగనే ఈ పోటీలలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మూడు వేల మంది క్రీడాకారులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను గడిచిన రెండు నెలలుగా క్రీడాకారులకు కానీ మా శాప్ వాళ్ళకు కానీ ఇది ఒక అమేజింగ్ జర్నీ అని చెప్పి చెప్తున్నాను నేను విలేజ్ లెవెల్లో ఏ రకంగా మీరు ఎక్స్పీరియన్స్ చేసినారు కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఏ రకంగా ఎక్స్పీరియన్స్ చేసినారు డిస్టిక్ లెవెల్లో ఏ రకంగా ఎక్స్పీరియన్స్ చేసినారు ఈరోజు స్టేట్ లెవెల్కి రావడానికి మీరు ఎంత కష్టపడినారో మాకందరికీ కూడా తెలుసు కానీ హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చే సక్సెస్కి ఉండేంత సాటిస్ఫాక్షన్ వేరే దేనికి కూడా ఉండదు మేము కూడా చిన్న ఏజ్లో పాలిటిక్స్లోకి వచ్చినాం పాలిటిక్స్లోకి వచ్చిన రోజున ప్రతి ఒక్కరు కూడా వీడు పిల్లోడితోటి ఏమైతే రాని అనేవాళ్ళే ఏం చేయగలుగుతారు ఏం సాధించగలరు అని అన్న వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా కానీ ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా కృంగిపోలేదు గడిచిన పది సంవత్సరాలుగా పాలిటిక్స్లోనే ఉన్నాం చాలా కష్టపడినాం ఎన్నో పోరాటాలు చేసినాం ఉద్యమాలు చేసినాం ప్రజల తరఫున పోరాడనం ప్రజల కష్టాలపైన పోరాడనం ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ ఈ రోజు నేను కూడా ఒక శాప్ చైర్మన్ అయినా అంటే హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చిన సక్సెస్కి సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది అదే రకంగా మీరు కూడా విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేసినారు మండల్ లెవెల్లో ఆడినారు కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఆడినారు డిస్టిక్ లెవెల్లో ఆడినారు ఈరోజు ఫైనల్గా స్టేట్ లెవెల్కి వచ్చినారు కాబట్టి ఇక్కడ కూడా ఒక మంచి ప్రదర్శనను కనబరచాలా మీరు కానీ బాగా పర్ఫామ్ చేస్తే మీ భవిష్యత్తుకు మాది పూచి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు చెప్పి ఇంత గొప్ప ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఎందుకు నేను మీకు ఈ మాట చెప్తున్నానంటే ఈ జర్నీలో మీరు ఎంతో మంది స్నేహితులను కూడా ఏర్పాటు చేసుకునింటారు ఈ జర్నీలో ప్రతిరోజు కూడా మ్యాచ్ ఆడేటప్పుడు కొట్లాడింటారు ఉంటారు అన్నీ అయిపోయిన తర్వాత కు పోయి గెలిచినాం కదా ఏమేమి ఆడినాం ఏ రకంగా ఆడినామని చెప్పి మీలో మీరే చర్చించుకుని ఉంటారు టీమ్ మీటింగ్స్ పెట్టుకుని ఉంటారు కోచెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాటలు వింటారు ఈ రోజు అన్ని అయిపోయిన తర్వాత మూడు వేల మంది క్రీడాకారులు ఇక్కడ ఉన్నారంటే మీరు ఇంటికి పోయే టైంకి ఒక స్నేహితులను ఉంటారు కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది రానున్న రోజులలో ఎవరైతే టాప్ మోస్ట్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా అకాడమీస్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే వాలీబాల్లో బాగా రాణిస్తారో వాళ్ళకి ప్రైమ్ ప్రైమ్ వాలీబాల్ తరఫున అకాడమీస్ లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది క్రికెట్లో ఎవరైతే బాగా రాణిస్తారో వాళ్ళకందరికీ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే కబడ్డీస్లో ఎవరైతే కబడ్డీలో బాగా ఆడతారో సరే నువ్వు కర్నూల్లో లే ఎవరైతే ఎవరైతే కబడ్డీలో బాగా ఆడతారో వాళ్ళకి ప్రో కబడ్డీ లీగ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బ్యాడ్మింటన్ ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి పివి అలాగనే కిడాంబి శ్రీకాంత్ వాళ్ళ అకాడమీస్ లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఖోఖోలో ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి ఖోఖో అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ఖోఖో అసోసియేషన్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి కానీ క్రీడాకారుల కోసం నూట ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్ ని పెట్టి వాళ్ళకి ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి ఏకైక గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాదు ఎవరైతే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకు జాబ్స్ ఇప్పించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే క్రీడాకారులు ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు సచివాలయాల ద్వారా ఇప్పించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పేద క్రీడాకారులు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడలేకపోతున్నారో వాళ్లకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అందించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో ఉంటే వాళ్లకు క్యాష్ ఇన్సెంటివ్స్ అందించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో పేదవాళ్ళను మహిళలను విద్యార్థులను ఎవరికైతే వైద్యం అందలేదు వాళ్ళకు వైద్యం అందించడంలో గాని ఎట్లయితే విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చినారో అదే రకంగా క్రీడాకారులను కూడా ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఆడుదా ఆంధ్ర అనే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా ఎన్నో చేసినాం ఒక ఈ ఆర్దామ్ ఆంధ్ర ఒక లోగో లాంచ్ కార్యక్రమం కానీ ఆర్దాం ఆంధ్ర ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్